భారత కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాల శత జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని దేశంలో జరుగుతున్న మత రాజకీయాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ జిల్లా వ్యాప్తంగా జీపు జాతను ఏలూరులో ప్రారంభమై ద్వారకా తిరుమల, జంగారెడ్డిగూడెం, నూజివీడు, పోలవరం, కొయ్యలగూడెం, టి నర్సాపురం, చింతలపూడి మీదుగా బుట్టాయగూడెం చేరుకుని స్థానిక బస్టాండ్ వద్ద జాతిని ఉద్దేశించి ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య మాట్లాడుతూ.
దేశాన్ని అప్పుల మయంగా మార్చిన మోదీ గద్దె దిగాలని, మత సామ్రాజ్యాన్ని దెబ్బతీసే విధంగా బీజేపీ పరిపాలన ఉందని, ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కూడా హామీలను నెరవేర్చుకునే స్థితిలో ఉందని, యువతకు ఉద్యోగ అవకాశాల కల్పనలో వైఫల్యం చెందాయని కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించారు. ఈ సందర్భంగా గిరిజన సమైక్య రాష్ట్ర అధ్యక్షులు కారం దారయ్య మాట్లాడుతూ ఏజెన్సీలో ప్రత్యేక మెగా డిఎస్సీను ఏర్పాటు చేయాలని, గిరిజనులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, ఏజెన్సీలో గిరిజన చట్టాలను తూట్లు పొడుస్తున్న అధికారులపై తగు చర్యలు తీసుకోవాలని, పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని, వన్ ఆఫ్ సెవెన్ చట్టం పటిష్టంగా అమలు చేయాలని కోరారు. ఈ సందర్భంగా మండల కన్వీనర్ బేతి కిషోర్ మాట్లాడుతూ మతాలను సామరస్యంగా ఉంచవలసిన రాజకీయ పార్టీలు మతాల మధ్య చిచ్చుపెట్టి దేశాన్ని తగలపెడుతున్నాయని, మానవత్వం మంటగలుస్తుందని, దీనికి ఉదాహరణ మొన్న జరిగిన ప్రవీణ్ పగడాల హత్య అత్యంత బాధాకరమని, మతాల మధ్య చిచ్చుపెట్టే పద్ధతులు దేశ రాజకీయాలకు మంచిది కాదని కమ్యూనిస్టు పార్టీగా ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా చోడెం దుర్గా మాట్లాడుతూ ఉపాధి హామీ పథకాన్ని పటిష్టంగా అమలు చేయాలని, పేదలకు ఇళ్లు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు పల్లె స్థాయిలో మూడు సెంట్లు, పట్టణ స్థాయిలో రెండు సెంట్లు ఇల్లు కట్టుకునేందుకు నాలుగు లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు కుంచె వసంతరావు, నరేంద్ర, శివ, మండల నాయకులు నూరి చంద్రం, గంగరాజు, సింగారమ్మ, మోహన్, శ్రీను, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉద్యమాలు పోరాటాలు చేసిన ఘన చరిత్ర కలిగిన కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశంలో స్వతంత్ర పోరాటంలో కీలక భూమిక పోషించింది. కమ్యూనిస్ట్ పార్టీ తొంభై తొమ్మిది సంవత్సరాల నుండి వందో సంవత్సరాలు అడుగుపెట్టిన సందర్భంగా ఈ జాతాలు, సభలు, సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నాం. దాంట్లో పాటు ఈ దేశం లౌకిక రాజ్యాంగానికి విఘాతం కల్పించే విధంగా పరిపాలన కొనసాగుతూ ఉంది. అదేవిధంగా మత సామరస్యంతో ఉండేటటువంటి భిన్నత్వంలో ఏకత్వంగా జీవించేటువంటి ప్రజల మధ్యన అనైక్యత సృష్టిస్తూ ఉంది కేంద్రంలో ఉండేటటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కానీ, దానికి తదనుగుణంగానే రాష్ట్రంలో ఉండేటటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా మిన్నకుండి పోతా ఉంది. మాట్లాడలేకుండా రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు తెచ్చుకోలేకపోవడం, రాష్ట్ర అభివృద్ధిలో కుంటుపడ్డం, దాంతోపాటు ఈ రాష్ట్రంలో జీవనాడి లాంటి పోలవరాన్ని పూర్తిగా పూర్తి స్థాయిలో నిర్మాణం చేయలేకపోవడం, నిర్వాసితుల సమస్యలు పరిష్కారం చేయలేకపోవడం, ఇవన్నీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యం. అదేవిధంగా రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలతో ముందుకు వెళుతూ ఉంది. రానున్న కాలంలో రైతులను, కార్మికులను, ప్రజలను సంఘటితం చేయడం ద్వారా ప్రజల సమస్యల పైన, అదేవిధంగా దేశాభివృద్ధి కోసం కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమాలు చేయడానికి సిద్ధపడుతూ ప్రజలను చైతన్యపరచడానికి ఈ జాత ఈ నిర్వహిస్తూ ఉంది. వాళ్ళని చైతన్యపరుచుతూ రానున్న కాలంలో ప్రజల మౌలిక సదుపాయాలు మెరుగుపడే విధంగా, జీవన ప్రమాణాలు మెరుగుపడే విధంగా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాను.
సిపిఐ బుట్టాయిగూడెం మండల కన్వీనర్ని. ఈరోజు క్రైస్తవుల మీద అనేక చోట్ల దాడులు దాడులు జరుగుతూ ఉన్నాయి. దీన్ని సిపిఐ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మొన్న మూడు నాలుగు రోజుల క్రితమే ప్రవీణ్ ప్రగడాల గారిని హత్య చేసి దారుణంగా రోడ్డు పక్కన పడవేసి అతనిపై బైక్ వేయడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పని. ఇది భారతదేశ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ పార్టీ దీని మీద పెద్ద ఎత్తున ఖండిస్తూ ఉంది. దీని మీద సమగ్ర విచారణ జరిపించాలి. ఆ హత్యకు కారకులు ఎవరైనటువంటిది పోలీసులు నిగ్గుతేల్చాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఉంది, కానీ ఇలాంటి హత్యలు జరగడం చాలా సిగ్గుచేటు. ఇది కూటమి ప్రభుత్వాన్ని చాలా చెంప చెంపచేటు అని చెప్పి చెప్పు దెబ్బ అని చెప్పి మేము ఈరోజు చెప్తా ఉన్నాం. ఎలా చనిపోయాడు ఏంటనేది అన్ని విజువల్స్ ఉన్నాయి, కానీ అసలైనటువంటి విజువల్స్ అన్ని కూడా దాచిపెట్టి ఈరోజు ఏ అయితే వీడియోస్ ఉన్నాయో అన్నీ కూడా దాచిపెట్టి మబ్లింగ్ చేసినటువంటి వీడియోలను బయటపెట్టి ఆయన తాగాడు, ఏదో ముందు కొనుక్కుంటూ వెళ్ళాడని చెప్పిన ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారం చేస్తూ ఉంది ఈ కూటమి ప్రభుత్వం. ఇది తగదని చెప్పని సిపిఐ పార్టీ కమ్యూనిస్ట్గా మేము చెప్తా ఉన్నాం. ఆయన ఎక్కడి నుంచి బయలుదేరాడు, ఎక్కడికి వెళ్ళాడు అనేది అన్ని చోట్ల కూడా పెట్రోల్ బంకుల దగ్గర వీటి దగ్గర సీసీటీవీ ఫుటేజ్లు ఉంటాయి, అన్నీ కూడా పరిశీలన చేయాలి. ఆయన ఒక మతానికి సంబంధించి ఒక ప్రబోధకుడు, కొన్ని లక్షలాది మందికి ఆయన మరి సందేశం ఇస్తూ ఉంటాడు. ఈ రోజు నాడు భారతదేశంలో అన్ని మతాలకి కూడా రక్షణ ఉండాలని చెప్పని చెప్తా ఉన్నాం. మరి అలాంటిది ఒక క్రైస్తవుడికి రక్షణ లేకపోతే ఒక సామాన్యుడికి ఏ విధంగా భారతదేశంలో రక్షణ ఉంటుందని చెప్పి ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీగా మేము ప్రశ్న చేస్తా ఉన్నాం. ఏదో ఎవరు ఏదైతే హత్య జరిగిందో ఆ హత్యను నిగ్గుతేల్చాల్సినటువంటి అవసరం పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉంది. ఈ రోజు రోజుకు ఒక మాట చెప్తా ఉన్నారు, ఒక రోజు ఏమో పడిపోయారని చెప్తా ఉన్నారు, ఒక రోజు ఏమో ముందు కొనుక్కుండా వెళ్ళారని చెప్తా ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా రాజకీయ ఒత్తిళ్లకు లొంగకుండా పారదర్శకంగా దీని మీద ఎంక్వైరీ చేయాలని చెప్పని, ఎవరైతే ఈ హత్యకి ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకొని అన్ని మతాల అన్ని మతాలకి కూడా సరైనటువంటి రక్షణ కల్పించే విధంగా ఈ కూటమి ప్రభుత్వం వ్యవహారం చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా అన్ని అన్ని ప్రజా సంఘాలు అన్ని మతాలు కూడా ఈరోజు చేసే పరిస్థితి.